ఈ ప్రకృతిలో కనిపించే అద్భుతమైన వాటిలో ఒకటి యానిమల్స్. వీటిలో కేవలం నీలం రంగులో కనిపించే వాటి గురించి తెలుసుకుందాం. Welcome to blue world. Blue poison dart frog అత్యంత విషపూరితమైన కప్పలలో ఇది ఒకటి. వన్ పాయింట్ టూ నుండి వన్ పాయింట్ ఎయిట్ అంగుళాల వరకు ఉండి ఎయిట్ గ్రామ్స్ బరువు ఉంటుంది. ఇవి సౌత్ అమెరికాలో కనిపిస్తుంది. దీని రంగు శత్రువులను ఎలా హెచ్చరిస్తుందంటే నన్ను తినొద్దు, నేనొక విషపూరిత ప్రాణిని అని. హైసింత్ మాకావ్ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పక్షి జాతులలో ఒకటి. దీని రెక్కలు మరియు శరీరం బ్లూ కలర్లో మెరిసిపోతూ ఉంటుంది. ఇది ప్రధానంగా సౌత్ అమెరికా కనిపిస్తుంది. ఇది చాలా తెలివైన పక్షి. బ్లూ ట్యాంగ్ ఫిష్ ఈ చేపకు బ్లూ కలర్తో పాటు ఎల్లో కలర్ తోక ఉంటుంది. ఇది ఫైండింగ్ నెమో అనే సినిమాతో ప్రసిద్ధి చెందింది. ఈ చేప ప్రధానంగా సముద్రపు నీటిలో కనిపిస్తుంది. బ్లూ మార్ఫో బటర్ఫ్లై ఈ బటర్ఫ్లై సౌత్ అమెరికాలో కనిపిస్తుంది. దీని రెక్కలు బ్లూ కలర్లో మెరిస్తూ చూడటానికి ఎంతో అందంగా ఉంటాయి. దీనిని చూసే ప్రతి ఒక్కరు దాని కలర్కి అట్రాక్ట్ అవుతారు. బ్లూ ఆగామా లిజర్డ్ ఈ సరీసృపం ప్రధానంగా ఆఫ్రికాలో కనిపిస్తుంది. మగ లిజర్డ్స్ జాతి సమయంలో తల భాగంలో నీలిరంగులోకి మారతాయి. ఇందులో కనీసం ముప్పై ఏడు జాతుల వరకు ఉన్నాయి. ఇండిగో బంటింగ్ ఈ చిన్న పక్షి నార్త్ అమెరికాలో కనిపిస్తుంది. దీని శరీరం మొత్తం బ్లూ కలర్తో మెరిసిపోతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా సమ్మర్ సీజన్లో కనిపించి అందమైన గీతాలను పాడుతుంది. మండరిన్ ఫిష్ ఈ చేపకు బ్లూ, గ్రీన్ మరియు ఆరెంజ్ కలర్లో కలిసి ఉండటం విశేషం. ఇది చిన్న చేప అయినా దాని రంగులతో ఎంతో అందంగా ఉంటుంది. ఇది కొరల్ రీఫ్లలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని జంతు విశేషాల కోసం లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.